అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. నాతో పాటు మార్కండేయ అన్న కూడా ఉన్నాడు. ఊళ్ళో పెద్ద పెద్ద సామెతలు ఉంటాయి. సో పల్లెటూర్లలో చాలామంది మాట్లాడుతూ ముందుకు వస్తారు.
మన హ్మ్.
ఒక పోరడు ఉంటాడు ఊళ్ళే, ఆ పోరడు తీట పనులు చేస్తూ ఉంటాడు ఎక్కువ.
అవును.
అన్ని పిచ్చి పిచ్చి పనులు, ఏదో దొంగతనాలు చేసుడు, అదోటి ఇదోటి అన్ని తీట తీట పనులు ఉంటాయి.
అవును.
ఒక పెద్ద మనిషి ఒక పోరడు పోతుంటాడట. ఓ పోరడా ఇక ఆగురా అంటే, ఏ ఏడ పని లేదే నీకు అని పోరడు తిట్టుడు.
అవును.
ఆగురా అంటేనే తిట్టుడు, లేకపోతే ఇట్లా పోతుంటే వాడిని నేను గిచ్చుడు, వాడిని నేను కొట్టుడు, ఇవన్నీ ఉంటాయి ఊళ్ళే.
అవును. అవును.
ఒక పొరగాలు ఉంటారు, ఇద్దరు ముగ్గురు పొరగాలు, తీట పొరగాలు ఉంటారు కదా.
అవును. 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 హ్మ్.
అయితే ఒక పెద్ద మనిషి అన్నాడట కదా, సిగ్గు లేదురా ఓరు చిన్నయ్య, సిగ్గు లేదురా నీకంటే, నీ ఏమన్నా నాకేం సిగ్గే, నల్లగున్న నాకేం సిగ్గే అని అన్నట్టు ఒక చిన్నయ్య.
హ్మ్. ఆ! సిగ్గారా?
ఇది ఒక సామెత ఉంటుంది.
అవును.
ఇక ఒరిజినల్ సామెత ఏంటంటే, సిగ్గు లేదా చిన్నయ్య అంటే నల్లగున్న నాకేం సిగ్గు అన్నట్టు ఓ సామెతలు ఉంటాయి.
అవును. నాకు సిగ్గు.
ఈ సామెత ఇప్పుడు ఎందుకు చెప్తుండు, ఈ సామెత ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే, అయితే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ 6 గ్యారెంటీలలో వాళ్ళు పెట్టినటువంటి ఒక హామీ ఏంటంటే, మేము ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం, ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం, భూమి లేనటువంటి వాళ్ళకి ఇల్లు ఇస్తాం, భూమి ఉన్నటువంటి వాళ్ళకి డబ్బులు ఇస్తాం, మీరు ఇల్లు కట్టుకోండి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ.
అవును. తెలుసు. తెలుసు. ఇల్లు కట్టుకోండి. అవును. అవును.
దాదాపు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సర పాలన పూర్తయిపోయింది.
అంతే. అవును.
మొన్న డిసెంబర్ 9వ తారీఖు 2024కి ఆ మొత్తానికి 1 ఇయర్ పాలన కంప్లీట్ అయిపోయింది.
హ్మ్. అదే.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంత దారుణమైనటువంటి సిచ్యువేషన్స్లలో ఉన్నాడంటే, గతంలో కేసీఆర్ 2017 నుండి దగ్గర దగ్గర 2017, 18, 19, 20, 21, 22, 23, 24 దగ్గర దగ్గర 8 సంవత్సరాలు. 8 సంవత్సరాలలో తను స్థాపించినటువంటి సామ్రాజ్యం, సామ్రాజ్యం అంటే ఏంది? డబుల్ బెడ్రూమ్ల సామ్రాజ్యం.
చదువు హ్మ్. హ్మ్.
ఇక కేసీఆర్ కూడా డబుల్ బెడ్రూమ్ కట్టించి అట్లనే పెట్టింది, ఎవరికి ఇయ్యనటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం.
దాగదు. హ్మ్.
ఆ డబుల్ బెడ్రూమ్లు అన్నీ కూడా బీడు పడిపోయినాయి.
అవును.
అంత ఆగమాగం ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తాం. ఇక్కడనే ఉంటుంది మేడ్చల్ కాడ, ఈ ఫిర్యాదు కూడా కాడ పోతుంటే ఫిర్యాదు కూడా కాడ కూడా బుచ్చ డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి.
బొచ్చె ఉంటాయి ఆడ. బొచ్చె ఉంటాయి. హ్మ్. మొత్తం చెట్లు మొలుస్తున్నాయి అలా.
ఇప్పటిదాకా చెట్లు మొలుస్తున్నాయి, వానపాములు అంటున్నాయి, జరుపోతులు అంటున్నాయి.
హ్మ్.
అలా అసలు ఆ డబుల్ బెడ్రూమ్లు ఇప్పటిదాకా ఎవరికి గతి లేనటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం.
అవును.
అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మరి మంచనాలో చెడాలలో మనకు అర్థమైతలేదు. మరి ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లు అట్లనే పబ్లిక్ ఇస్తే అయిపోతుంది కదా, లేకపోతే ఆ డబుల్ బెడ్రూమ్లకి ఏమన్నా ఏమంటారు, ఏమన్నా తేడాలు వస్తే, తేడాలు అంటే ఏమన్నా
కటింగ్స్ వస్తే
కటింగ్స్ వస్తే, లేకపోతే ఏమన్నా ఎర్రవారితే, లేకపోతే ఏమైనా సన్లు వస్తే, లేకపోతే ఆ డబుల్ బెడ్రూమ్ ఏమైనా కలర్ వారిపోతే, ఏమైనా కలర్ వేయించి డబుల్ బెడ్రూమ్ పబ్లిక్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ప్లస్ కలుగుతాయి. ఇయ్యాల్సి వస్తుంది. అవును.
కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ పర్ఫార్మెన్స్ ఎట్లున్నదో ఒకసారి ఈ వీడియో చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఆయన కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కలర్ లేపిస్తున్నాడు.
అవును.
కాంగ్రెస్ పార్టీ కలర్ లేపించి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ మొత్తం కలర్లు అయితే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కలర్లే కదా. కేసీఆర్ ఏం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి గులాబీ కలర్లు వేసుకోలే కదా, గులాబీ కలర్లో అయితే డబుల్ బెడ్రూమ్లు లేవు కదా.
అవును. హ్మ్. అవును. అవును.
మరి కేసీఆర్కు లేనటువంటి గులాబీ కలర్ సోయి మీకెందుకు వచ్చింది ఇప్పుడు? అంటే మీరు ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు ఏమనుకుంటారు, కేసీఆర్ పుసుక్కున్న ఈ డబుల్ బెడ్రూమ్ పబ్లిక్లకు ఇస్తే అది కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ కాబట్టి ఇచ్చిర్రు అని అనుకుంటారేమో.
అవును. అవును. అవును.
సో మనం కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిందని పబ్లిక్కి తెలవాలి కదా, మనం ఇచ్చిందని తెలవాలి కాబట్టి మన కలర్లు ఉండాలనేటటువంటి ఆలోచనతోటి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కలర్లు వేపిస్తున్నారు డబుల్ బెడ్రూమ్లకు.
హ్మ్.
ఎంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ చూడండి, వీళ్ళ కథ ఎట్లున్నదో. దాదాపు అన్ని డబుల్ బెడ్రూమ్లకు అన్ని నియోజకవర్గాలలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లకు కాంగ్రెస్ పార్టీ కలర్లు వేసి మరీ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు. ఇప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్లో ఏం చెప్తారు తెలుసా మీకు? ఇందిరమ్మ ఇండ్ల టీవీ. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల కింద ఈ డబుల్ బెడ్రూమ్లు ఇస్తారు. రేవంత్ రెడ్డి ఎంత పెద్ద కథ ఉంటుందో చూడుర్రి. గతంలో ఏమో కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు ఇస్తా, డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పి మాట్లాడే ప్రయత్నం చేసిండు.
అవును.
కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు ఇయ్యలే.
అవును.
కేసీఆర్ కూడా తప్పిదమే ఉంది, కట్టించి 5-6 సంవత్సరాలైనా కూడా కేసీఆర్ ఇయ్యలేకపోయిండు.
ఇవ్వలేకపోయినారు.
మరి ఆయన ఎందుకు ఇయ్యలేదో ఏమో ఇప్పటిదాకా ఎవరికి అర్థం కాలే. ఎన్నికల టైంలో కొంతమందికి ఎంత పెద్ద గమ్మత్ అంటే, ఎలక్షన్ టైంలో కేసీఆర్ ఆ డబుల్ బెడ్రూమ్లకు సంబంధించిన వ్యవహారంలో తాళం చేయిలు ఇయ్యలే, పేపర్లు ఇచ్చిండు.
అవును. అవును. అవును.
ఇగో పలాని మార్కండేయకు వచ్చింది, పలాని వెంకట్కి వచ్చింది, పలాని ఇంకో ఆయనకి వచ్చిందని ఎలక్షన్ టైంలో పేపర్లలో లిస్ట్ అవుట్ చేసిరు, ఫైనల్ అవుట్ లిస్ట్ చేసి వాళ్ళ చేతిలో పెట్టారు.
అవును. అవును. అవును.
పబ్లిక్ ఏమనుకున్నారు, తాళం చేయిలు ఇస్తారేమో, నాదే, నేనే ఓనర్, దానికి 2002 నెంబరు, 2005 నెంబరు, 420 నెంబరు, ఆ డబుల్ బెడ్రూమ్కి నేనే ఓనర్, నా దగ్గర స్లిప్ ఉన్నది, నాకు వచ్చిందని చెప్పి పబ్లిక్ కూడా చాలామంది నమ్మి బీఆర్ఎస్ పార్టీ కోట్లు వేసినారు.
నాకే నాకే నేనే ఉన్నా. నాకే. అవును.
బీఆర్ఎస్ పార్టీ కోటేసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలు ఏం చేసినారు తెలుసా, డబుల్ బెడ్రూమ్ పేపర్లు ఇప్పుడు మీకు ఇస్తున్నాం, మేము గెలిచిన తర్వాత మీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం, పేపర్లు అయితే మీకు ఇచ్చినాం, ఇప్పుడు మాకు ఓటేయాలి, మాకు ఓటేసి గెలిపించిన తర్వాత మీకు మొత్తం ఒరిజినల్ తాళాలు చేయిలు ఇస్తామని చెప్పారట.
అవును. అవును. హ్మ్. హ్మ్. మీకు ఇస్తాం. అవును. అవును. అవును.
సీన్ కట్ చేస్తే బీఆర్ఎస్ ఓడిపోయింది, డబుల్ బెడ్రూమ్లు అటే పోయినాయి.
అదే. అవును.
ఇట్లా గతంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి ఎవరెవరికైతే పేపర్లు ఇచ్చి ఈ డబుల్ బెడ్రూమ్ మీరే ఓనర్లు మీరే అని చెప్పిరో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇప్పుడు లేవు, కొత్త వాళ్ళకి ఇస్తారు కాంగ్రెస్ వాళ్ళు.
అవునవును.
లబ్ధిదారులకు ఇస్తారు, ఒరిజినల్ లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చే ప్రయత్నం చేస్తలేరు, లబ్ధిదారులు కానటువంటి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తారు. ఇంకో విషయం కూడా, మొన్నదాకా హైడ్రా తీసుకొచ్చాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. హైడ్రా తీసుకొచ్చి హైడ్రాలో కూల్చినటువంటి ఇల్లులకు, హైడ్రాలో చాలా ఇల్లులు కూల్చేసారు కదా, ఆ కూల్చేసినటువంటి ఇల్లులో బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తారు.
అవును. అవును. అవునవును.
పాయింట్ ఏంటంటే ఆ హైడ్రాలో బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 30 లక్షలు 40 లక్షలు లోన్లు తెచ్చి మరీ ఇల్లులు కట్టుకున్నారు.
అవును. ఇల్లు కట్టి అవును.
అన్న హైదరాబాద్లో సొంతింటి కళ ఉంటుంది ఎవరికన్నా, ఎంత పేద కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులైనా కూడా హైదరాబాద్లో ఒక ఇల్లు కట్టుకోవాలి, దానికి ఒక లోన్ ఉంటుంది, వ్యవహారం ఉంటుంది, మనకంటూ ఒక ఇల్లు ఉండాలి హైదరాబాద్లో, సిటీలో మనం ఇల్లు ఉండాలి, మన పిల్లలు కూడా సిటీలో బతకాలనేటటువంటి ఆలోచన ప్రతి పేదవాడికి ఉంటుంది.
సో, ఉంటుంది. ఇల్లుంటే దానికి లోన్ ఉంటది మళ్ళా. లోన్ ఉంటది. హ్మ్. ఇల్లు ఉండాలి. అవును. అవును. ఉంటది.
ఆటో నడిపేటటువంటి ఆటో డ్రైవర్కు కూడా ఉంటుంది ఒక కళ, హైదరాబాద్ ఒక ఇల్లు కొనాలి, నా కష్టంతో నేను ఇల్లు తీసుకోవాలని.
ఉంటది. అవును. అవును. ఎందుకు ఊర్లో ఉన్న వ్యవసాయ భూములు అమ్ముకొని ఇల్లు కొన్నారు హైదరాబాద్‌ల.
చాలా మంది ఇక్కడ ఇల్లు కొంటారు కదా హైదరాబాద్లో, అంత మంచి వ్యక్తులు ఉన్నారు.
ఇల్లు కొన్నారు.
కొంతమంది తెలుసో తెలియకనో ఎఫ్టీఎలో బఫర్ జోన్లో కొన్నారు, వాస్తవం అది, అది కానటువంటి వ్యవహారం ఏం కాదు కదా.
కొన్నారు. అవును.
FTL full tank level buffer జోన్లో చాలా మంది తీసుకున్నారు, కొన్నారు, కట్టించినటువంటి దాఖలాలు ఉన్నాయి. వాళ్ళ నోట్లో మన్ను కొట్టి అగ్గిపెట్టె లాంటి డబుల్ బెడ్రూమ్ ఇచ్చింది కేసీఆర్. ఏది రేవంత్ రెడ్డి కేసీఆర్ కట్టించినటువంటి అగ్గిపెట్టె లాంటి డబుల్ బెడ్రూమ్లో
కానీ ఇంకోటి, ఈ పర్మిషన్ ఇచ్చింది అధికారులే కదా!
అధికారులే కదా పర్మిషన్ ఇచ్చింది హైడ్రాకు సంబంధించిన వ్యవహారంలో.
అధికారులే మా ఆ!
ఇవన్నీ పక్కన పెడితే ఈ ఎపిసోడ్ మొత్తం చూస్తే కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్కు వీళ్ళు అన్నం వండేది ఒకడు, ఆ వడ్డించేది ఒకడు, తినేది ఒకడు అన్నట్టున్నది ఇప్పుడు ఈ కథ.
హ్మ్. దీనికి మరి ఎంత బడ్జెటో?
మరి దీనికి ఎంత బడ్జెట్, ఈ కలర్ లేయడానికి వ్యవహారానికి ఎంత బడ్జెట్.
ఎంత బడ్జెటో? ఆ!
అందుకే సామెతలు మస్తు సామెతలు ఉంటాయి. అన్నం వండి పెట్టేడు ఒకడు, తినేటోడు ఒకడు, బాసనలు దోమేది ఒకడు, అంత ఒక్కొక్కడు ఉంటాడు, లాస్ట్కు బాగుపడేది ఒకడు ఉంటాడు అన్నట్టు కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్లకు కాంగ్రెస్ పార్టీ కలర్లు వేసుకొని ఈ డబుల్ బెడ్రూమ్లు ఇందిరమ్మ ఇండ్ల పేరిట పబ్లిక్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికన్నా ఆలోచన చేయాలి. మీరు ఇచ్చినటువంటి హామీలు ఎటుపోయినాయి? మీ కథ ఎటుపోయింది? మీ 6 గ్యారెంటీలు ఎటుపోయినాయి? మీ 100 రోజుల పాలన ఎటుపోయింది? మీ సంవత్సర పాలన ఎటుపోయింది? ఇదేనా మీ పాలన? కట్టించుడు శాత కాదు, కట్టిన ఇచ్చుడు శాత కాదు, ఇంకా కట్టిన ఇచ్చిన రెనోవేషన్ చేసుకొని దానికి కాంగ్రెస్ పార్టీ కలర్లు అవసరమా?
నిజం. అవును.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కలర్లు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందా? ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎట్లయినా మీదే, మీరు డబుల్ బెడ్రూమ్లు ఇస్తే కాంగ్రెస్ ఇచ్చిందని అనుకుంటారు కదా.
అవును. అవునవును.
అంటే ఇప్పుడు ఏమంటారు కొంతమంది, నీకు ఇంకోటి విషయం తెలియదు, ఇందిరమ్మ ఇండ్లతో పాటు సోనియమ్మ ఇల్లు అని కూడా చెప్తున్నారట.
హ్మ్.
సోనియమ్మ ఇల్లు, రేవంత్ అన్న ఇల్లు రాస్తారు, ఇందిరమ్మ ఇల్లు అని పెట్టి పెడతారు.
ఇంకే పేరు రాస్తారు ఇక. రాస్తారు. రాస్తారు. హ్మ్. హ్మ్.
ఇందిరమ్మ ఇల్లు 1, ఇందిరమ్మ ఇల్లు 2, ఇందిరమ్మ ఇల్లు 3 అని కూడా రాసి ఇచ్చేటటువంటి కార్యక్రమాలు చేస్తారు.
2. హ్మ్. అవును.
ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఎంత ఘోరమైన, అందుకే నేను చెప్పిన సిగ్గులేదా చిన్నయ్య అంటే నల్లగున్న నాకేం సిగ్గు అని ఊళ్ళో సామెతలు ఉంటాయి.
అవును.
ఇప్పుడు ఆ సామెత ఉన్నది, కేసీఆర్ కట్టించింది కదా, మీకు ఏమైనా అనిపిస్తుందా అంటే, ఏ మాకేమనిపిస్తుందా, ఉన్నదాన్ని కలర్ ఎత్తున్నాం, మాకేందా, మాకేమనిపిస్తుంది, ఉన్న ఇచ్చే దిక్కు లేదు, మేము ఉండి ఇస్తున్నాం, అది తప్పేముంది?
అవును సార్. అవును. తప్పదు.
నేనేమంటున్నా, కేసీఆర్ కట్టించిండు ఓకే, మీరు ఇవ్వచ్చు, దానికి ఇబ్బంది లేదు, మీరు ఇవ్వచ్చు 100% పబ్లిక్ చేరాల్సినటువంటి డబుల్ బెడ్రూమ్లే, ఏం దాచిపెట్టుకుంటారా డబుల్ బెడ్రూమ్లు?
హ్మ్. అవును. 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 డబ్బు మన డబ్బులేనా ఎంత?
మన పైసలే కదా, మన రక్తం, మన కష్టంతో కదా డబుల్ బెడ్రూమ్లు కట్టించింది. కాబట్టి ఇవి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. కానీ నేనేమంటున్నా, ఉత్తగానే ఇవ్వచ్చు కదా, వేరే కలర్ వేయించుకొని ఇవ్వచ్చు కదా, ఏ ఎల్లో కలరో, వైట్ కలరో, బ్లూ కలరో, ఇంకో గ్రీన్ కలరో, లేకపోతే మీ రెడ్ కలరో వేసుకొని ఇవ్వచ్చు కదా.
అదే.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కలర్ వేయించుకొని ఇవ్వాలనా?
అరే డబ్బులు ఎందుకు వేస్ట్ చేస్తారు? మా ప్రజలు వేసుకుంటారుగా.
ఇప్పుడు ఇంకో ముచ్చట చెప్తా, ఇప్పుడేమో కాంగ్రెస్ పార్టీ కలర్ వేసి, రేపు బీఆర్ఎస్ వస్తే మళ్ళీ కలర్లకు మళ్ళీ పైసలు దండగా, మళ్ళీ కలర్ రేపు బీఆర్ఎస్ పార్టీ వస్తే మళ్ళీ తీపిస్తారు, మళ్ళీ కేసీఆర్ కలర్ వేపిస్తారు ఇక్కడ.
మళ్ళీ కలర్ అదే. హ్మ్. అవును. సార్.
ఇప్పుడు ఇంకో చర్చ ఏంటంటే, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఎవరికైతే డబుల్ బెడ్రూమ్లు ఇస్తారో, అలాట్ చేస్తారో, రేపు బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే ఇల్లు ఉన్న వాళ్ళని ఖాళీ చేయించి మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళకి ఇష్టం ఉన్న వాళ్ళకి ఇస్తారా?
అవును. మీరు సార్. అంతే. అవును. అవును.
ఎట్లా? కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ హయాంలో కొంతమందికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు కదా, వాళ్ళని ఖాళీ చేయించి కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ కొత్త వాళ్ళకి ఇస్తారట.
అవును. హ్మ్.
అంటే ఇది ఎక్కడి కథ మళ్ళీ? అంటే రేపటి రోజు మళ్ళీ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే వీళ్ళని ఖాళీ చేయించి మళ్ళీ బీజేపీకి ఇష్టం ఉన్న వాళ్ళని దీనిలో పెట్టుకుంటారా?
అవును.
ఎట్లా? ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఇది పద్ధతి కాదు కదా.
అధికారం ఉందని.
అధికారం ఉందని చెప్పి మేము ఏం చేసినా నడుస్తుంది, మా వ్యవహారం కొనసాగుతుంది అంటే పద్ధతి కాదు కదా.
అదే.
నేను అందుకే చెప్తున్నా, ఊళ్ళో మస్తు సామెతలు ఉంటాయని చెప్పి.
అవును.
చాలా మందికి ఉండడానికి ఇల్లు లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో.
అవును.
తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేవు, కట్టుకోవడానికి గుడ్డ లేదు, తాగడానికి నీళ్లు లేవు. చాలా దీనమైనటువంటి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది బతుకులు ఉన్నాయి.
అవును.
ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే దాదాపు నేను చూసిన దగ్గర పల్లెటూరులో ఎక్కడో అసలు కరెంటు లేనటువంటి ఊర్లలో బతుకుతున్నటువంటి ఆ తాండాలు గూడాలు కూడా చాలా ఉన్నాయి.
అవును.
ఇప్పటిదాకా వాళ్ళు వెలుగులోకి కూడా రాలే. వాళ్ళని కదా మీరు వెలుగులోకి తేవాల్సింది, వాళ్ళకి కదా మీరు డబుల్ బెడ్రూమ్ ఇవ్వాల్సింది. ఆల్రెడీ గతంలో డబుల్ బెడ్రూమ్ ఉన్నోనికి మళ్ళీ డబుల్ బెడ్రూమ్ ఇస్తారు.
అవును.
మళ్ళీ డబుల్ బెడ్రూమ్లో పెద్ద దందా, ఒక్కొక్క 2 లక్షలు 3 లక్షలు పెట్టి డబుల్ బెడ్రూమ్ కొనుక్కుంటున్నారు.
అవును. అవును.
కొనుక్కునేటటువంటి పరిస్థితి ఉన్నది ఈ తెలంగాణ రాష్ట్రంలో.
అవును.
నేనేం చెప్తున్నా అంటే డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం తప్పు కాదు, 100% ఇవ్వాల్సిందే. అది కేసీఆర్ కట్టించినా ఎవరు కట్టించినా కూడా డబుల్ బెడ్రూమ్ పబ్లిక్ చేరాల్సిందే. కానీ ఈ దందా ఏంది, ఈ కలర్ వేసుకునే దందా, ఈ కలర్ వేసుకునే దందా ఏంది?
పబ్లిక్ సొమ్ము అది.
కేసీఆర్ ఫోటో అయితే పెట్టుకోలే కదా దీని మీద. కేసీఆర్ కట్టించిన కేసీఆర్ ఫోటోలు మీకు ఇష్టం లేకపోతే కేసీఆర్ శిలాఫలకం ఏమైనా ఉంటే గడపారతో పొడువుర్రి, పొడిచి మీరు కట్టుకోర్రి.
అవును. అవును.
రేవంత్ రెడ్డి ఓపెనింగ్ చేసినని, రేవంత్ రెడ్డి కట్టించిండి అని చెప్పి ఏమైనా రాసుకోర్రి. కేసీఆర్ మరి ఈ డబుల్ బెడ్రూమ్లోకి ఏమన్నా కలర్లు వేసిందా? గులాబీ కలర్లు, గులాబీ కలర్ వేసుకోవాలంటే మొత్తం ఎత్తుకొని కేసీఆర్ బొమ్మను పెట్టుకోవాలి కదా గతంలో.
పెట్టుకోవచ్చు. అవును.
ఏ కేసీఆర్ ఏం మంచోడు తోపు తురుము కానని మేము మాట్లాడతలేము.
అవును.
కేసీఆర్ కూడా నా మస్తు దందాలు చేసిండు, దాంట్లో పెద్ద వ్యవహారమేం లేదు.
కదా!
కానీ మేమేమంటున్నామంటే ఈ కలర్లు వేసుకునేటటువంటి పరిస్థితి ఎందుకు అంటున్నాం. అంటే మేము చేసినాం, ఇప్పుడు మేము మంచోళ్ళం, మేమే అంతా చేసిందని చెప్పుకోవడానిక?
అవును.
కట్టించింది ఒకడు, రంగు కొంది రుషి ఒకంది అన్నట్టు, తిన్నదొకడు వండింది ఒకడు అన్నట్టు ఇగో మీదో కథ కనబడుతుంది ఈడ.
అంతే మరి ఇగ. అంతే. ఆ!
ఇప్పుడు ఈయనే కనబడుతుంది మీ పర్ఫార్మెన్స్.
అవును.
చేసింది ఒకడు, చేయబోతుంది ఒకడు, ఆ కట్టి పెట్టింది ఒకడు, ఇచ్చేది ఒకడు అన్నట్టు ఇగో ఈ కథ ఇట్లున్నది.
చేద్దాం అంతే. ఇది ఒక దందా.
ఇదో దండ అన్నట్టే నిజమే.
హ్మ్.
మరి ఇప్పుడు మేము ఇచ్చినామని చెప్పుకోనీక అంటే ఇక ఇందిరమ్మ ఇల్లు లేవన్నట్టే.
హ్మ్. హ్మ్.
ఇక ఉన్నిల్లునే ఇందిరమ్మ ఇల్లుల కింద ఇస్తాడు, ఇందిరమ్మ ఇల్లు లేవన్నట్టే కదా, అయిపోయింది.
అదే. హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్.
ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ మేము చేసేసినామని చెప్పకపోతే అడుగురు. నేను చెప్తున్నా కదా, ఇదే చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు. ఇది ఇచ్చేసిరు, ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ అయిపోయింది, ఇచ్చేసినాం, మొత్తం గ్రీన్ సిగ్నల్ పెట్టేస్తారు ఇక పెన్ను. కాబట్టి ఒక్కసారి తెలంగాణ ప్రజలారా మీరే ఆలోచించేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ దందా చూస్తే మీకే అర్థమవుతుంది. ఇగో ఈ కలర్లు, ఈ కథ, ఇగో ఎత్తుండు పెయింటింగ్ సారు, ఈ పెయింటింగ్ వ్యవహారం అంతా కూడా మీకే అర్థమవుతుంది. ఈ బంద్ చేయరు, ఇప్పటికైనా బంద్ చేయరు. ఎందుకు తిట్టుకుంటారు జనాలు. కేసీఆర్ కట్టించినటువంటి మంది పెళ్ళిళ్ళ కాడ మంగళారతులు అని చెప్పి మా బాస్ అంటాడు మల్లన్న.
ఆ! అవును.
ఈ సేమ్ అట్నే కనబడుతుంది.
<chuckles>
పెళ్ళి ఒకళ్ళది, మంగళారతి వచ్చింది ఒకడు, పెళ్ళికి పోయింది ఒకళ్ళది, పెళ్ళిలో భోజనం తినేది ఒకళ్ళు అన్నట్టు ఎవరిదో పెళ్ళికి ఎవరో డప్పు కొట్టినట్టు ఇగో ఇట్లున్నది ఇలా కథ.
అదే.
ఈ వీడియోలు ప్లే అయితే లేవు కానీ అద్భుతంగా ఉంటుండే ప్లే అయితే. పెయింటింగ్ వేస్తూ ఉన్నారు మొత్తం అన్ని డబుల్ బెడ్రూమ్లకు. బంద్ చేయరు ఇప్పటికన్నా. సో ఇది డబుల్ బెడ్రూమ్లకు సంబంధించినటువంటి వ్యవహారం.